అందరికీ హిందూ సోదరులందరికీ ఫస్ట్గా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతున్నాము మా ముస్లిం ప్రజల తరఫున మా యూత్ తరఫున మా నిజాంపేట్ యూత్ అందరి తరఫున ముస్లిం సో హిందూ సోదరులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఈ శ్రీరామనవమి శుభ పండగ సందర్భంగా మేమంతా కలిసి హిందూ హిందూ ముస్లిం బాయ్ భాయ్ అనే సందర్భంగా మేము అందరం ఒక మజ్జిగ పంపిణీ అనే కార్యక్రమాన్ని చేస్తున్నాము అంతకుముందు కూడా భద్రాచలంలో ఒకసారి చేసినాం ఇప్పుడు కూడా అనుకున్నాం కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయినా అంత దూరం ఇక్కడ ఏర్పాటు చేద్దామని నిన్ననే అనుకొని నైట్కి నైట్ మనం అన్ని ఏర్పాట్లు చేసినాం మా హిందూ సోదరులందరికీ మా ముస్లింల తరఫున అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతున్నాను మీరందరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం మా ముస్లింస్ తరఫున శ్రీరామనవమి శుభాకాంక్షలు ఈ శ్రీరామనవమి సందర్భంగా పండగ సందర్భంగా మేము ముస్లిం సమాజం మేమందరం హిందూ సోదరులకి మా తరపు నుంచి ముందుగా ఆ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండ్ ఇంకా ఏంటంటే మేము ఇలాంటి మజ్జిగ కార్యక్రమము చాలా భద్రాచలంలో బస్సులలో ఇంకా భద్రాచలం గుడి దగ్గర చాలా కార్యక్రమాలు చేశాము ఈ స్పెషల్గా మా నిజాంపేట్ యూత్ ఖమ్మం నిజాంపేట్ యూత్ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ శ్రీరామనవమి సందర్భంగా హిందూ సోదరులు అందరికీ ఈ మజ్జిగ కార్యక్రమం చేస్తున్నాము అందరికీ ఈ మజ్జిగ కార్యక్రమం మేము తెలిపే ఏమనగా అంటే ఈ హిందూ సోదరులు ముస్లిం సోదరులు అందరూ అన్నదమ్ములుగా మరెన్నో పండగలు శ్రీరామనవమితో పాటు మరెన్నో పండగలు హిందూ సోదరులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము